జయ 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 మాధవ దేవా, జయ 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 మాధవ దేవా, భయ నివారణ శ్రీ మనోరమణ, భయ నివారణ శ్రీ మనోరమణ, జయ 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 మాధవ. నయగుణమణి గణ నాగశయన జయ గుణమణి గణ నాగశయన హరి జయగను దీక్ష కంకణధారి జయగను దీక్ష కంకణధారి జయ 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 మాధవ దేవా భయ నిదారణ శ్రీ మనోరమణ జయ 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 మాధవ. నారాయణ నారాయణ. శ్రీ రమారమణుని కరుణాకటాక్ష వీక్షణములకు పాత్రమైన ఈ ప్రపంచమున తరతరముల నుండి లోక కళ్యాణార్థమై తిరుగుతున్న ఈ నారదునికి వారు తప్పకపోయినే. శ్రీ విలసిల్లుచు సుగుణ చీలురుగాక అతి మూఢ చిత్తులై ఆ విధి కష్టముల్ పడుచు అంబుజనాభ పదారవింద సంసేవిత జీవిత వ్రత నిజిష్టుడ నల్కలహాసనుండటంచు నల్కలహాసనుండటంచు ఏవియ దూరుచు జనములెల్లరు నాహితమల్లరే ధరం. ఆ నేనెప్పుడూ కళ్ళలు కల్పించి కలహము రెక్కెత్తించను, అది ఎల్లరికూ తెలిసిన విషయమే. నిజమాలోచించిన నేజైనదేమున్నది? ప్రహ్లాద సంతతి వాడైన వృకాసురుడు మానవ భస్మముతో అభవుని అభిషేకించాలనని అహోరాత్రులు శివుని గూర్చి ఘోర తపస్సు చేస్తున్నాడు. నన్ను లోకమేమన్నను ఇప్పట్టున నేనుకుందునా? మానవ భస్మమేమో కాని అతని భస్మము కనులారా చూడకున్నా నేను బ్రహ్మమానస పుత్రుడనేనా? నేను ఇప్పుడే వైకుంఠంలోకి శ్రీ మహావిష్ణువుని దర్శించి ఆ దైత్యుని రూపుమాపదకు ఉపాయం ఆలోచించదా. ఎంత భక్తుడైనను తలకు మించిన పని చేయుటకు తప్పిదమే అగును. దేవదేవా, నిన్ను నమ్మిన వారికి ఏం కొరతలే. పాహి మురారే పావన శౌరి, పాహి మురారే పావన శౌరి ఆ పాహి మురారి పావన చౌరి, పాహి మురారి పావన చౌరి, పాలయ మాం గిరిధారి మురారి, పాలయ మాం గిరిధారి మురారి, జయ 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 మాధవ దేవా భయ నిదారణ నమన, జయ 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 మాధవ మాధవ మాధవ.
ఓం నమః శివాయ.
భూలోకమున వృత్తుడనే రాక్షసుడు శివుని గూర్చి ఘోర తపస్సు చేస్తున్నాడు. ఆ తపో వేడిని తాగలేక ముల్లోకమును తల్లడిల్లుచున్నవి. వాడు మేని కండలు చీల్చి హోమగుండములు వేసుతున్నాడు. అభవుని దర్శనములకై ఆరాటపడుతున్నాడు. పశుపతి ప్రత్యక్షమయ్యనా మృగాసుని బాధ ఈ ప్రపంచము భరింపలేదు. షణ్ముఖప్రియ వరములీయకపోవడా పరమశివుడు రక్తపాతంబు చేయునా రాక్షసుండు, జగతి రక్షింప శిక్షింప చక్రిగలడో. కలహ వృక్షంబు పండు నా కడుపు నిండో. ఆ ఆ ఆ ఆ దేవదేవ పరంధామ, నీ లీలలు ఎంతని పొగుడుతును తండ్రి. మోహన రూప గోపాల, మోహన రూప గోపాల, ఊహాతీతము నీ లీలా, మోహన రూప గోపాల.
వలదని నిన్ను వారించు వారికి వదలక వెంట తిరిగెదవయ్యా. వలదని నిన్ను వారించు వారికి వదలక వెంట తిరిగెదవయ్యా. వేణువును వేడుక చేయుచు, వేణువును వేడుక చేయుచు, వేడిన వారికి దర్శనమీయవు మోహన రూప గోపాల. ఊహాతీతము నీలీలా మోహన రూప గోపాల. కృష్ణ కృష్ణ కృష్ణ.
హర హర భవ హర హర గంగాధర, హర హర భవ హర హర గంగాధర, హర హర హిమగిరి తనయ మనోహర, హర హర హిమగిరి తనయ మనోహర, హర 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 శంభో త్రిపుర హర హర శంభో. శంభో హర హర చంద్రకళాధర, శంభో హర హర చంద్రకళాధర, భక్తవ శంకర పాపహర అంబుధి జనిత భయంకర విషధర అంబుధి జనిత భయంకర విషధర ప్రమదగణ ప్రణుతార్తి హర ప్రమదగణ ప్రణుతార్తి హర ప్రమదగణ ప్రణుతార్తి హర. శంకర కండలు చండి గుండమున గ్రక్కున వైచితి మండు తగ్నిలో ఎండలు వానలంచనక ఇన్ని దినముల నుండి కోటి మార్తాండయశ ప్రకాశమున రాజులు దైవమటల్సు కొల్చితి నిండు దయన్వరాలొసగి పరమేశ్వర పరమేశ్వర నిండు దయన్వరాలొసగి నీ దరి చేర్పవా నీలకంధరా నీలకంధరా. శంకర పాప భయంకర కనుతార్తిహర భవహర నిరంతరానందకర భక్త మందారమగు నీ చరణారవింద సందర్శన అభిలాష మానసుండనై అనలము నిన్ను మదియందు నిలిపి తదే నిష్ఠా నిమీలిత నేత్రులనై కొలచుచుంటినే. దేవా దేవా హాస్యజన శరణ్య అవ్యాజ కరుణరస పూరిత నయనుండవై యక్ష రాక్షస కిన్నెర కింపుష విధజగ జన సన్నుజుండనైనా నిన్నేమని వర్ణితున్నయ్యా. అనుపమ రత్నహార రుచిరాలంకర కాంచీపుర తిరస్కృత పన్నగహార నీహార కరుణనైనా నిన్నెన్ని విధముల వేడుకుందునయ్యా. కరుణకంఠ అన్నపానీయములు మాని అన్నపానీయములు మాని ఇన్ని శ్రమలు పడి కన్నులున్న ప్రాణములతో నిన్ను ఆశ్రయించినందులకు నన్ను గతుల పరీక్షించదవా? అభవ అభవ శరణన్న శత్రువు నన్ను కరుణించేవాడు నా ఎడల కఠిన మేల వహించిస్తువా. ప్రమదగణ పరిసేవ మానవై భక్తులనే మరచితివా? లేక పరమేశ్వరి సరస సల్లాపములకు గురి నా మొరలు ఆలకించవా? నన్ను అన్యాయము చేయదు ఆ తండ్రి. నందివాన మందస్మిత పదనుడవై నీ సందర్శనమియవే. ఇందుధరా నీ వరముల నందుకు బ్రతికియోడుట భారమే స్థితిని నేడు పతిత పాషాణమున శివార్పణమటంచు శిరము నర్పించు భవదీయ చరణయుగళీ. శిరము నర్పించు భవదీయ చరణయుగళీ. జడా సంభ్రమ భ్రమ నిలువ నిర్గరి విలోల వీధి వల్లవి విరాట భూషణి జగజ్జలల్ల నాట పట్ట భావకే చోర చంద్రశేఖర ప్రతిక్షణం మమ ధరాధరేంద్రనందిని విలాస బిందువల్ల పురస్సుగంధ సుందరి ప్రమోద మాద మానసే ఉపాగదాస్య ధోరణి నిరుద్ధ రుద్ధరాపతి పతి దిగంబరే మనో వినోదమేతు మస్తు. హర హర మహాదేవ శంభో ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జయ జయ మహాదేవ శంభో హర శంకర విశ్వ విశ్వంబర దివ్య శృంగార గంగా తరంగా తరంగ గౌరీయ తాంగ సర్వేశ్వర శాశ్వత స్వచ్ఛ సంతప్త సంసేవితానంద పాదారవింద సదానంద దీప ఉపాధి స్వరూప అఖండ ప్రతాప నమస్తే నమస్తే నమస్తే.
మీదకు అమేయమయోజ్వలమైన బ్రతికెను. ఇచ్చకు వచ్చినట్టి ఫలమింపు ధరల్లిను సంగు ప్రేర్యలో.
నేనిచ్చటగాననైతిని నీ స్థిర భక్తి జనాన్ని అందున.
దేవా దేవా, ధన్యుడనైతిని దేవా, ధన్యుడనైతిని. మీ ప్రత్యక్షము కొరకు ప్రత్యాహం ఎదురు చూసిన నాకు సాక్షాత్కరించుతురా ప్రభు.
ముఖాసుర, నీ మనోనిశ్చయము సర్వసంగ పరిత్యాగమునర్చిన సన్యాసులకైనాను నేను సంతసించింది. నీ మనసు వచ్చిన వరం నేరలికి
దేవా, సర్వకాల సర్వావస్థ ఎందు మీ పాదసేవ భాగ్యము దక్క ఇహపర సౌఖ్యము వాంఛమును. నే కోరిన కోరిక ఎట్టిదరను తీర్చెదరా?
సందేహం ఎలక.
ఆ సందేహం ఏమీ లేదు. వందలాది కోరికలు కోరి మిమ్మిందు బాధ పెట్టే నాకు ఇష్టం లేదు. నాకు కావలసినది 1-2 వరములు మాత్రమే.
అచంచలమగా నీ భక్తి విశ్వాసములకు ఆనంద పరవశుడనైతే నీ కావలసిన వరం ఏదియో కోరుకోను.
స్వామి, కృపా సముద్రులకు మీరు ప్రత్యక్షమై వరము కోరుకోమనదే నా జన్మ తీర్థార్థమైనది. నాకు రాజ్య భోగాలతో నిమిత్తం లేదు. అనవరతము భస్మముతో మీకు అభిషేకించుడే నా అభిమతము. కావున అది నెరవేర్చినా చాలును.
నాయన, అచంచలమగ నీ భక్తి విశ్వాసములకు ఆనంద పరవశుడనైతే కావున కావలసిన వరం ఏదియో కోరుకోను.
భస్మమా? భస్మమా?
భస్మమా? ఈ స్వల్ప విషయమునకై ఇంత ఘోర తపమాచరించితివా?
భస్మమన్న సహజ భస్మము కాదు, మానవ భస్మము.
మానవ భస్మమా? కుమార, అట్లా ఆచరించుటకు ప్రపంచమున అశేష మానవతది ఎంత మగునది కదా. శ్మశానమునకు పోయి భస్మము గ్రహించి నన్ను నర్చింపరాదా?
అభవ అభవ తొలుత నట్లే ఆచరింపుచుంటుంది. కానీ ఆసేతు హిమాచల పర్యటన మానవులకు హాని లేకుండా మునీశ్వరులు తమ తపశ్శక్తి జితేంద్రియము ప్రసాదించి యోగాది దివ్య సాధనతో వర్ధిల్ల చేస్తున్నారు. జగతిలో పుట్టని వారి రాని గిట్టని వారు కానరాలేదు. క్షణమునకొకసారి చేయు మీ పాద పూజ, క్షణమునకొకసారి చేయు మీ పాద పూజ, దినమునకొకసారి చేయుట దుర్లభముగా ఉన్నది. మునీశ్వరుల పరిశేకులయ్యారు. వారిని ఎదిరించే దివ్య సాధన ప్రసాదించుడు నాకు.
నాయన, నాయందు నీకు గల అపార భక్తి విశ్వాసములకు ఆనందపడితినయ్యా. వేచితివి నా కృపనందగోరి నీవు గోరిన ఎత్తున నిఖిల లోక వీనులెవరు దరి చేరలేరు. అసుర నాయక, ఆనందమందుము. నేటి నుండి నువ్వు ఎవరి మస్తకమున చేయి పెట్టినా వాళ్ళు భస్మ మగునటల వరం ఇచ్చింది. కానీ ఒక్క విశేషము, నీకై నువ్వు ఆత్మ నుంచి ఉండవు కాకున్నంత వరకు ఎవరికైనా జయుడవై వెలుగొందువు గాక. నేటి నుండి నీ నామము భస్మాసుర నామముగా పిలువబడేదు గాక. ఇక నీ పురమునకేగు.
భస్మాసురుడు గెలిచితిని, గెలిచితిని, గెలిచితిని. ప్రళయ భయంకరుడైన లోకమున విజయస్థానము చెందెదను. సలసలగాకు శరము గల సురులు సైతము నా కరదముకి మణిపోలే. భస్మాసురుని భీభత్స భయకథకు దిక్కులు పిక్కరిల్లవలే. పూల భోగ రాగములు సజ్జనులవలే. పరమేశ్వర వరములతో నాకెదురగు వారులు భస్మీభరము కావలే. కమనీయమగున కీర్తి చంద్రికలు, కమనీయమగున కీర్తి చంద్రికలు ఆచంద్ర తారకములై అన్ని దిక్కుల ఆరని జ్యోతిలై వేదనిలవలే. వేదనిలవలే. ఆరని జ్యోతిలై జ్యోతిలై తేజరిల్లవలే.